శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గం పొందూరు మండలం సింగూరు గ్రామ ప్రజలు తమ గ్రామ రహదారిని పునరుద్ధరించాలని కోరుతూ బుధవారం సాయంత్రం ఎమ్మెల్యే మరియు public sector undertakings committee chairman Kona Ravikumar కలిసి వినతిపత్రం సమర్పించారు. దాదాపు 50 మంది గ్రామస్తులు, సైన్యంలో పనిచేసే ఉద్యోగులు, పోలీస్ శాఖ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామస్తులు సమర్పించిన వినతిపత్రంలో గ్రామంలో రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అత్యవసర సమయాల్లో కనీసం అంబులెన్స్ కూడా చేరుకోలేని స్థితిలో ఉందని తెలిపారు.
ఇంతకుముందు అప్పుడు లారీలు తిరిగినాడైతే డస్ట్ వేసేవాళ్ళు, ఎవరికి ఎంత గోయలని ఇబ్బంది లేకపోయింది. ఈ కంకర వల్ల కంకర వేసాను మామూలు పూర్వం వైపు మామూలు మన రోడ్డు అదేలాగా ఉంది, అలాగ ఉంది. ఇప్పుడు స్కిడ్ అయిపోతుంది. అంబలే ఆగురా ఆగురా ఆగురా.
అవును, అటు పడిపోతే మొన్న చిన్న రిపేర్కి ఒక 6 లక్షలు 7 లక్షలు పెట్టించాను.
మీ మీద మాకు బాగా మన నియోజకవర్గమే రోడ్స్ బ్రాండ్ సార్. మీరు
ఎక్కడ ఉన్నాయి?
కానీ వేరే సార్ ఊరి నుండి
అలా కాదు, ఈడు కొత్త కనిపెట్టాడు.
సార్ ఊరి నుండి మన
ఈడు కొత్త కనిపెట్టి ఆ గ్రామాలు ఎన్ని ఉన్నాయని చెప్పండి.
ఆ ఊరు రోడ్డు ఒకటే సింగిల్.
ఒరే నాయన వినండి, ఇది వినరా నాయన, రూల్ ప్రకారం ఏంటంటే జనరల్గా అంటే గవర్నమెంట్ కొన్ని నామ్స్ ఉంటాయి. అది మనం అప్పుడు ఏ ఫండ్స్ వేయించారు నాకు గుర్తులేదు, కానీ ఒక రోడ్ వేసిన తర్వాత the minimum maintenance period is 5 years, 5 సంవత్సరాలు. మళ్ళీ దాని మీద మేము కొత్తది ఇవ్వాలి అంటే 5 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి. జనరల్గా రెన్యువల్స్కి ఏ రోడ్డుకైనా గవర్నమెంట్ తాలూకా నామ్స్. అయినా దీనికి మళ్ళీ నేను వైడనింగ్ చేస్తాను సార్. ఏంటంటే M30 గ్రేడ్తో వేయిద్దామని అనుకుంటున్నాను. కొద్ది 4 రోజులు లేట్ అయినా M30 grade cement road వేయిద్దాం. ఎందుకంటే మీరు ఎలాగ దీన్ని సెడదింగుతారు.
అయినా ఆ ఊరు దగ్గర ఇసుక మళ్ళీ దెబ్బ అయిపోయింది అనుకోండి.
అదేనమ్మా.
సార్ మన మొత్తం చేశారు డబుల్ వే. మరి మన
నేను అనేది ఇసుక ఎత్తకపోయినా దెబ్బ అయిపోతుంది, ఇసుక ఎత్తకపోతే జనం చెప్పాలి, ఇసుక ఎత్తకపోతే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా కొంత కడుపులు నొప్పి. కాబట్టి ఇవన్నీ తప్పదు. ఇవి ఏంటంటే దీనికి అందుకే నేను ఎస్టిమేట్ కూడా M30 grade cement road వేయడానికి ప్రపోజ్ చేశాను. M30 grade cement కంటిన్యూగా అంటే హైవే నుంచి మీ ఊరు వరకు M30 grade అని అంటే కాస్త వెడల్పు కూడా అవసరమైతే చేస్తాను. ఎందుకంటే
భూములు ఇబ్బంది
30 ఫీట్ భూమి ఎందుకు ఇబ్బంది పడతారా? నేను రోడ్ చేసిన రేట్లు కానీ పెరిగినాయి.
ఎవరో ఎప్పుడో ఏవో చేశారు.
ఫోటో తీయండి.
కాదురా, నేను రోడ్డు వేస్తే భూములు మీరు రేటు.
తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను.